కర్మకాండలలో భాగంగా కాకులకు మాత్రమే pinda pradanam ఎందుకు చేస్తారో తెలుసా? అలాగే పితృపక్షాల కాలంలో ఏదైనా నదికి పుష్కరాలకు వచ్చిన సమయంలోనూ చాలామంది కాకులకు పిండ ప్రదానాలు పెట్టడాన్ని మనం చూస్తూ ఉంటాం. కాకులకు పిండ ప్రదానాన్ని ఎందుకు ఆహారంగా పెడతారు? అవి కూడా వాటిని ఇష్టంగా ఎందుకని తింటాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు వారి ఆత్మలు కాకి రూపంలో వస్తాయని చాలామందికి నమ్మకం. అంతేకాదు, వారు కాకి రూపంలో వచ్చి ఆహారాన్ని తీసుకుంటారని నమ్ముతారు. ఈ ఆనవాయితీని పురాణాల కాలం నుండే పాటిస్తున్నారు. అయితే మహాభారతంలో కురుక్షేత్రంలో జరిగిన భీకర సంగ్రామంలో 18 అక్షౌహిణుల సైన్యం 18 రోజుల్లో నాశనం అయ్యింది. అయితే చనిపోయిన తరువాత జీవుడు ఏమవుతాడు? మనం పెట్టే పిండాలు వారికి ఎలా చేరుతాయి? పిండాల వల్ల ప్రయోజనం ఏమిటనే ప్రశ్నలు చాలా మందిలో ఉంటాయి. అయితే వీటికి సమాధానం ఒక ఉపనిషత్తు మాత్రమే చెబుతోంది. ఆ ఉపనిషత్తు పేరు పిండోపనిషత్తు. ఇది అథర్వణ వేద శాఖకు చెందినది. ఈ వేదం ఎక్కువగా కర్మయోగానికి చెందినది. ఇందులో నిత్య నైమిత్తిక కామ్యయజ్ఞాలు ఎలా చేయాలో ఎక్కువగా ఉంటుంది. దీనికి చెందిన ఈ ఉపనిషత్తులో ఈ రహస్యాలు చెప్పారు. ఇక కర్మకాండలను ఏ విధంగా నిర్వహిస్తారు అంటే, మన కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు వారి పేరిట పిండం పెట్టడం అనేది మన ముత్తాతల కాలం నుండి ఒక ఆనవాయితీగా వస్తోంది. కర్మకాండలలో భాగంగా కాకులకు ఆహారం పెడుతూ ఉంటారు. అయితే మనం పెట్టిన ఆహారాన్ని కాకులు పూర్తిగా తింటే మన పెద్దలు సంతృప్తిగా ఉన్నారని, ఒకవేళ కాకులు వచ్చి మనం పెట్టిన ఆహారాన్ని ముట్టుకోకపోతే వారి కోరికలను మనం నెరవేర్చకపోయుంటామని, వారు ఇంకా అసంతృప్తితో ఉంటారని భావిస్తుంటారు. ఇక పురాణాల ప్రకారం రామాయణంలో కాకి గురించి ఒక కథ ఉంది. పూర్వం రావణుడికి భయపడిన యముడు కాకులకు అనేక వరాలు ఇస్తాడు. తాను అందరికీ హాని చేస్తుంటాడు కనుక తానే స్వయంగా కాకి రూపం ధరిస్తాడు. కావున యమలోకంలో నరకబాధలను అనుభవించేవారు బంధువులు, కుటుంబ సభ్యులు ఎవరైనా అలా మరణించిన వారికి సమర్పించే ఆహారాన్ని కాకులు తిన్నప్పుడే వారికి విముక్తి కలుగుతుంది.
యముడు స్వయంగా కాకులకు ఇలాంటి వరాలు ఇవ్వడం వల్లనే ఇప్పటికీ చాలామంది పితృకర్మల సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ఇలా పితృకర్మలు కర్మకాండల సమయంలోనే కాకుండా ఇతర సమయాల్లో కూడా పక్షిజాతులకు ఆహారం అందించాలనే ఈ పద్ధతిని పెట్టారు. ఇదే ఆనవాయితీ నేటికీ కొనసాగుతోంది. ఇక రామాయణం ప్రకారం రాముడు ఓ భక్తుడికి ఇలా వరం ఇస్తాడు. మీ పూర్వీకులు కాకి రూపంలో వస్తారని, వారికి ఆహారం పెడితేనే మీకు పూర్వజన్మ సుకృతం లభిస్తుందని చెబుతాడు. ఇక రాముడి వరం ప్రకారమే నేటికి ఆహారం పెడుతూ ఉంటారు మనలో చాలామంది.